అందరికీ శుభోదయం. నా పేరు ఏ కార్తీక్ నాయక్. నేను ఆరవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఇప్పుడు నేను భాషా భాగాలు ఐదు, అవి ఐదు రకాలు: నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం. నామవాచకం పేర్లను తెలియజేసే పదాలను నామవాచకం అంటారు. ఉదాహరణ రామయ్య, తోట, చెట్లు మొదలైనవి. సర్వనామం నామవాచకాలకు బదులుగా వాడే పదాలను సర్వనామం అంటారు. ఉదాహరణ వాడు, ఈమె, నేను మొదలైనవి. విశేషణం నామవాచకాలు యొక్క యొక్క కానీ సర్వనామ సర్వనామాలు యొక్క గుణాలను తెలియజేసే పదాలను విశేషణం అంటారు. ఉదాహరణ అవి ఎర్ర గులాబీలు, ఇది పెద్ద సూట్ కేస్. క్రియ కర్త చేసే పనిని వా తెలిపే పదాలను క్రియ అంటారు. ఉదాహరణ పావని పాట పాడుతుంది. అవ్యయం లింగ, వచన, విభక్తులు చేత మార్పు చెందని మార్పు చెందని పదాలను అవ్యయం అంటారు. ఉదాహరణ అక్కడ, ఆమె, అయ్యో, ఓహో, ఎలా, ఆహా. ధన్యవాదాలు.